యాదవ్, జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు. మే ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు సార్వత్రిక సమ్మెను గల్లీ గల్లీలో గ్రామ గ్రామాన కూడా చేయడం జరుగుతుంది. వారికి మద్దతుగా రైతు సంఘం తరఫున పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లుగా విభజించిన ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరియు ఈరోజు అదేవిధంగా మరియు కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా కార్మికులను, కర్షకులను, రైతులను, వ్యవసాయ కూలీలను, ఉపాధి కూలీలను కూడా ఇబ్బందులు పెడుతున్నది. ఎందుకంటే ఈరోజు కనీస వేతనం ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం కూడా ఈరోజు ఒక్క రూపాయి కూడా పెంచకపోతే చాలా అధ్వానమైన పరిస్థితి. కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, అనేక మంది పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, వాళ్ళు పొట్టలు కొట్టడం జరుగుతుంది ఈ కేంద్ర ప్రభుత్వం. పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం రైతులను, కార్మికులను మోసగిస్తూ కేంద్ర ప్రభుత్వం రైతులతోనూ కార్మికులతో ఊడిగం చేపించుకుంటున్నది. కేవలం పదహారు లక్షల కోట్ల రూపాయలు దాదాపుగా కార్పొరేట్ రంగానికి రుణాలు మాఫీ చేయడము చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు ఎనిమిది తొమ్మిది లక్షల కోట్ల రూపాయల రైతుల రుణాలు చేయాలంటే ఈ ప్రభుత్వానికి చేతగానితనంగా అయిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు మే ఇరవై తారీఖున రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. వారికి మద్దతుగా రైతు సంఘం కూడా మేము కూడా పోవడం జరుగుతుంది. అందుకోసం డిమాండ్లు ఏమంటే ప్రధానంగా పండించిన పంటలకు సి టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం మద్దతు ధరలు ప్రకటించాలని చెప్పి, మరియు పండించిన పంటలకు ఎక్కడ కూడా మార్కెట్ సౌకర్యం లేదు, మద్దతు ధర సౌకర్యం లేదు, జాతీయ విపత్తులు వచ్చినా కూడా దానికి పరిహారం లేదు, దాని దానిపైన కూడా దృష్టి సారించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు తీసుకున్న రెండు లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా సేవ్ అగ్రికల్చర్ పేరుతో, ఎందుకంటే మార్కెట్ కొత్త విధానం తీసుకొచ్చి డిజిటల్ అగ్రికల్చర్ పేరుతో మార్కెట్ మద్దతు ధరలను, ఉత్పత్తులు కూడా నిర్వీర్యం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. దాన్ని కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. మూడు నల్ల వ్యవసాయ చట్టాలను రద్దు చేస్తామని చెప్పి దొడ్డిదారులను ఇంకో రకంగా చట్టాలు తీసుకురావడం కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఉపాధి హామీ పథకం అనేది పేదల వరం లాంటిది. ఆ ప్రభు ప్రభుత్వాలు, వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటాలు సాధించుకొని తెచ్చుకుని ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్లో కోతలు విధిస్తూ నిర్వీర్యం చేస్తుంది. దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాం, ఉపాధి హామీ పథకాన్ని పెద్ద ఎత్తున బడ్జెట్లో నిధులు కేటాయించాలి, మరియు రెండు వందల రోజులు పని దినాలు కేటాయించాలి, ఏడు వందల రూపాయలు కూడా కూలీ ఇవ్వాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అనేక అంశాల బట్టి దీని దీని వీటితో పాటు అనేకమైన డిమాండ్లతో కూడా మే ఇరవై తారీఖున పెద్ద ఎత్తున ఉద్యమ శ్రీకారం చుడతామని చెప్పి సార్వత్రిక సమ్మెలో పాల్గొంటాం. ఇప్పటికనే ప్రభుత్వం దిగిరావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.